నమస్తే, welcome to Anudeep channel. Previous వీడియోలో మనం ప్రాణం ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఆత్మ నుంచి వచ్చింది అని తెలుసుకున్నాం. హిరణ్య గర్భుడే ప్రాణరూపంగా బయటికి వచ్చాడు, సమస్తము వ్యాపించిపోయాడు. ఆ ప్రాణం నుంచే ఈ సమస్త ప్రాణికోటి కూడా వచ్చింది అని తెలుసుకున్నాం. ఇప్పుడు రెండో ప్రశ్న తెలుసుకుందాం. అందులో ఒక ఆయన భార్గవ వైదర్భి అనే ఒక మహర్షి పిప్పలాద మహర్షిని అడుగుతున్నాడు. ఏమని? అసలు ఈ శరీరాన్ని నడుపుతున్నది ఎవరు? ఎవరు గొప్పలు చెప్పుకుంటున్నారు? అందులో ఎవరు శ్రేష్ఠుడు? అంటే శరీరం, మనసు, ఇంద్రియాలు, ప్రాణం వీటిలో ఏది శ్రేష్టం అని అడుగుతున్నాడు. ఇప్పుడు పిప్పలాద మహర్షి ఏం చెప్తున్నాడు? బాబు, మనకి పంచభూతాలు ఉంటాయి. అంటే గాలి, నిప్పు, నీరు, భూమి, ఆకాశం, ఈ ఐదు కలిపితే పంచభూతాలు అని అంటారు. వీటితో పాటు పంచ కర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు అని కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా మన యొక్క శరీరాన్ని భరిస్తున్నాయి. ఆ తరువాత మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం అని ఈ నాలుగు కూడా ఈ శరీరాన్ని భరిస్తున్నాయి. అంటే ఈ శరీరాన్ని నడుపుతున్నాయి అని. అయితే ఈ పంచభూతాలు, ఈ పంచ జ్ఞానేంద్రియాలు, ఈ కర్మేంద్రియాలు ఏమనుకుంటున్నాయి? మేమే ఈ శరీరాన్ని నడుపుతున్నాము అని అహంకారంతో గర్విస్తున్నాయంట. మేము లేకపోతే అసలు ఈ శరీరమే లేదు అంటుంది. ఈ కర్మేంద్రియాలు, ఈ జ్ఞానేంద్రియాలు, శరీరం మేము లేకపోతే ఈ శరీరమే లేదు అని విర్రవీగిపోతున్నాయంట. అంతెందుకు, ఈ మనసు కూడా అలానే అనుకుంటుంది, నేను లేకపోతే మీరెవరూ లేరు అని, ఈ శరీరమే లేదు అని. అప్పుడొచ్చింది ఈ ప్రాణం. ఏయ్ ఆగండ్రా, ఏంటి ఇంకోసారి అనండి అన్నమాట, మీరు లేకపోతే ఈ శరీరం లేదా? మరి నేనెవరిని? అసలైన ప్రాణాన్ని నేను, నేను ఈ శరీరాన్ని నడిపిస్తున్నా. ఈ ప్రాణమని నేను లేకపోతే మీ మనసు ఉండదు, ఈ ఇంద్రియాలు ఉండవు. అయినా కూడా ఈ పంచభూతాలు, ఈ కర్మేంద్రియాలు, ఈ జ్ఞానేంద్రియాలు, మనసు ఇవేం చేశాయి? ప్రాణం మాట వినదు. ఏ అలా కాదు, మేము ఒప్పుకోం, మా వల్లే ఈ శరీరం నడుస్తుంది అని గర్విస్తాయన్నమాట. అప్పుడు ప్రాణం ఆలోచిస్తుంది, ఓ వీళ్ళకి ఇంత గర్వం ఉంది ఎందుకు, ఈ గర్వాన్ని అణిచివేయాలని ఈ ప్రాణము అనుకుంటుంది. అలా అనుకొని ఈ ప్రాణం ఏం చేస్తుంది? ఒక్కసారి పైకి లేచిపోద్ది. అంటే శరీరాన్ని దాటి వెళ్ళిపోవాలి అని ఆలోచిస్తుంది అన్నమాట. అలా ఒక్కసారి ఇలా పైకి లేస్తుంది అనమాట. ఒక్కసారి ఇట్లా జలకిస్తుంది, నేను వెళ్ళిపోతున్నా, సరే మీరే ఉండండి ఈ శరీరంలో, ఇంకా నాతోటి ఏం పని మీకు అని చెప్పేసి ఒక్కసారి వెళ్ళేటట్టు ప్రయత్నిస్తుంది. అలా ఎప్పుడైతే ప్రాణం కదిలిందో దానితో పాటు ఈ ఇంద్రియాలు, ప్రాణంతో పాటు ఈ మనస్సు కూడా వెళ్తున్నాయి. అంటే దీన్ని బట్టి అర్థం ఏంటి? ప్రాణం లేకపోతే ఇంద్రియాలు లేవు, మనసు లేవు. అవునా కదా? అసలు మనిషి జీవిస్తున్నదే ప్రాణం వల్ల. ఆ ప్రాణమే లేకపోతే మనసు పనిచేయదు, మనసు పని చేయకపోతే ఇంద్రియాలు పనిచేయవు. అప్పుడు మళ్ళీ ప్రాణం ఏం చేసింది? మళ్ళీ రిటర్న్ వచ్చింది, అంటే మళ్ళీ శరీరంలోకి వచ్చింది. ఆ వచ్చినప్పుడు మళ్ళీ ఈ ఇంద్రియాలు, ఈ మనసు అవన్నీ కూడా ప్రాణంతో పాటు వెంబడి తిరిగి వచ్చాయన్నమాట. ప్రాణమే ఈ శరీరాన్ని నడిపిస్తుంది. ప్రాణం వల్ల మనసు, మనసు వల్ల ఇంద్రియాలు పనిచేస్తున్నాయి అని మనకు అర్థమవుతుంది. మనం ఈ ప్రాణము, ఇంద్రియాలు, మనస్సు గురించి కేనోపనిషత్తులో తెలుసుకున్నాం. ఈ మనసు, ఇంద్రియాలు ఇవన్నీ ఆత్మ కాదు, వీటన్నిటికీ పైన ఆత్మ చైతన్యం ఉంది అని. మరి ఇప్పుడు ప్రాణమే నడిపిస్తుంది అంటున్నారు కదా, మరి ఆత్మకి విలువ లేదా? ప్రాణం నడిపిస్తుంది, కానీ ప్రాణం కూడా ఆత్మ నుంచే వచ్చింది. అది మనకు రానున్న మంత్రాలలో వస్తుంది. అంటే ఈ మూడు మంత్రాలు ప్రాణం గురించి వివరిస్తే, రానున్న మూడు మంత్రాలు జ్ఞానం గురించి వివరిస్తాయి. జ్ఞానం అంటే ఆత్మ చైతన్యం గురించి వివరిస్తాయి అన్నమాట. అసలు నీకు ప్రాణం గురించి ఎందుకు చెప్పాలి అప్పుడు? కేవలం జ్ఞానం గురించి చెప్పొచ్చు కదా. ఎందుకంటే నువ్వు ఈ ప్రాణాన్నే ఆత్మ అనుకుంటున్నావు, నీ అజ్ఞానం అది. నువ్వు ప్రాణాన్నే ఆత్మ అనుకుంటున్నావు. నీ శరీరంలో ఉన్న ప్రాణాన్నే నేను చచ్చిపోతున్నా, నేను బ్రతుకుతున్నా అని ఆలోచిస్తున్నావా లేదా? అది అజ్ఞానం కాదా? అందుకే అంటూనే బాబు, ముందు ప్రాణం యొక్క చరిత్ర తెలుసుకో. ప్రాణం ఎక్కడి నుంచి వచ్చింది, అది ఏం చేస్తుంది అని ముందు ప్రాణం గురించి తెలుసుకో. ఆ తర్వాత ఈ ప్రాణం కంటే పైన ఆత్మ చైతన్యం ఉంది, ఆ తరువాత అది తెలుసుకో. ముందుగా మనకు ప్రాణం గురించి చెప్తున్నారన్నమాట. ఈ మూడు ప్రశ్నలు కూడా ప్రాణం గురించి వివరిస్తాయి. కాబట్టి ఇప్పుడు ఈ ప్రాణం అనేది శ్రేష్టమని మనకు అర్థమైంది. ఇప్పుడు మూడో ప్రశ్న ఏంటి? ఈ మూడో ప్రశ్న ఎవరు అడుగుతున్నారు? కౌసల్య అశ్వలాయన అనే ఆయన పిప్పలాద మహర్షిని మూడో ప్రశ్న వేస్తున్నాడు. ఏమంటున్నాడు? హే భగవాన్, నేను అడిగేది ఒకటే ప్రశ్న, కానీ అందులోనే ఇంకొన్ని చిన్న చిన్న ప్రశ్నలు ఉంటాయి. అంటే ఒక మూడు నాలుగు చిన్న చిన్న ప్రశ్నలు ఉంటాయి. అది మొత్తం కూడా ప్రాణం గురించే కాబట్టి అది ఒకటే ప్రశ్న లెక్కన కన్సిడర్ చెయ్యండి. ఆ ప్రశ్నలు ఏంటి? ప్రాణం ఎక్కడి నుంచి పుట్టింది? ఈ ప్రాణము శరీరంలోకి మాత్రం ఎందుకు వచ్చింది? అంటే నా శరీరంలోకి, మీ శరీరంలోకి, ఆ జంతువు శరీరంలోకి అలా ఎందుకు వచ్చి పడింది ఈ ప్రాణం? సర్వము వ్యాపించిపోయింది అన్నావు కదా, మరి ఎందుకు వచ్చి పడింది ఈ శరీరంలోకి? ఈ శరీరంలో కానీ బయట కానీ ఈ ప్రాణం అనేది ఎలా విభజించుకుపోయింది? అంటే ఎలా వ్యాపించింది? ఏ విధంగా వ్యాపించింది? ఈ వ్యష్టి శరీరానికి ఎలా శక్తినిస్తుంది ఈ ప్రాణం? ఇవన్నీ కూడా నా ప్రశ్నలు. ఇవన్నీ కూడా ప్రాణం గురించి కాబట్టి ఒకటే ప్రశ్నలాగా మీరు కన్సిడర్ చేసి మాకు సమాధానం ఇవ్వండి అని పిప్పలాద మహర్షిని అడుగుతున్నాడు. అప్పుడు మహర్షి, ఏం ఓయ్ బాగానే ప్రశ్నలు వేస్తున్నావు, అంటే నీకు బ్రహ్మజ్ఞానం గురించి పరబ్రహ్మం గురించి తెలుసుకోవాలనే జిజ్ఞాస, ఆసక్తి నీలో ఉంది అని నాకు అర్థమవుతుంది. ముందున్న ఇద్దరు ఏదో ఒక క్వశ్చన్ వేసి వదిలేశారు, కానీ నువ్వు అలా కాదు. ప్రశ్న మీద ప్రశ్న, ప్రశ్న మీద ప్రశ్న, మళ్ళా ఒకే ప్రశ్న అంటున్నావు. అంటే నీలో ఏదో జిజ్ఞాస ఉంది ఓయ్. సరే, నీకోసం నేను చెప్తున్నా విను. సంహతం, అసంహతం అని రెండు పదాలున్నాయి. సంహతం అంటే పోగవ్వడం, అసంహతం అంటే పోగవ్వకుండా ఉండడం. సముద్ర తీరం ఉంటుంది, అంటే ఒడ్డు ఉంటుంది. ఆ ఒడ్డులో మొత్తం ఇసుకనే ఉంటుంది కదా, మొత్తం మట్టి. ఆ మట్టిలో మనం ఆడుకుంటూ ఉంటాం, పరిగెడుతూ ఉంటాము. ఆ ఇసుకను తీసుకొచ్చి ఒక పోగు చేసి ఒక కొండల్లా కడుతూ ఉంటాం మనం, చిన్నప్పుడు ఆడుకుంటూ ఉంటాం. ఇప్పుడు ఆ ఇసుక ఏదైతే ఉందో అది ఫస్ట్ ఫ్లాట్గానే ఉంది. ఇప్పుడు నేనేం చేశా, ఆ ఇసుకను తీసుకొచ్చి పోగు చేశా. పోగు చేసేసరికి అదేమైంది, ఒక కొండలాగా ఏర్పడింది. అంటే పోగయింది ఒక దగ్గరికి, ఒక ముద్దలాగా పోగైంది. ఆ పోగవ్వడమే సంహతం.
పోగవ్వకుండా కేవల కేవలంగా మట్టిగానే ఉందనుకో, అది అసంహతం. ఆ పోగవ్వడమే ప్రాణం. మనస్సు, ఇంద్రియాలు ఇవన్నీ కూడా పోగైన బాపత్తే. ఇవి మాత్రమే ఆఖరి కాదు. దీని వెనకాల పోగవనకుండా ఉండేటటువంటి ఆత్మచైతన్యం ఉంది. ఈ ఆత్మస్వరూపమే పోగయింది. పోగవ్వడమే ప్రాణరూపంగా, పోగవ్వడమే సృష్టి రూపంగా, పోగవ్వడమే మనస్సు, శరీరం, ఇంద్రియాలు. కాబట్టి నువ్వు ప్రాణమే ఆఖరి అంటున్నావా? ఆఖరి కాదు, ప్రాణం అనేది పోగైన బాపత్తే. కాబట్టి ప్రాణం ఏదైతే ఉందో అది కూడా ఏమవ్వాలి? పోగవ్వకుండా నిరాకారంగా అయిపోవాలి. అంటే ఆత్మ చైతన్యంలో కలిసిపోవాలి అని. ఆ ఆత్మ చైతన్యమే నిజస్వరూపం. ఈ సంహతం అసంహతం అనే ఈ రెండు పాయింట్లు మీరు గుర్తుపెట్టుకోండి. సమస్త వేదాంతం అంతే, ఇంకా ఇదే. కాబట్టి ఏదైనా మర్చిపోండి, కానీ ఇది మాత్రం మర్చిపోవద్దు. ఈ ఆత్మ నుంచే ప్రాణం అనేది పుట్టింది. అంటే మనిషి యొక్క నీడలాగా. ఇప్పుడు నేనున్నా, నాకు నా నీడకి తేడా ఉందా? ఆ నీడ అనేది నాకు దగ్గరగానే ఉంటుంది. నేను ఎక్కడ వెళ్తే నా నీడ కూడా అక్కడికే వస్తుంది. నేను ఎలా కదిలితే నా నీడ అలా కదులుతుంది. కానీ నాకు ఆ నీడకి సంబంధం ఉండదు, సాంగత్యం ఉండదు. నేను లేననుకో నా నీడ ఉండదు. ఆ నీడకి నీడగా ఉనికి లేదు, ఆ నీడకి నీడగా శక్తి లేదు. ఆ శక్తి ఎవరిది? నాది. ఆ నీడకుండేటటువంటి ఉనికి ఎవరిది? నాది. అక్కడ నీడ ఉంది అంటే దాని ఉనికి ఎవరిది? నాది. నేను లేకపోతే నీడెందుకు ఉంటుంది? అదేవిధంగా ప్రాణం ఉంది అంటే దాని ఉనికి ఆత్మచైతన్యం. ఆత్మచైతన్యం లేకపోతే ప్రాణం ఎందుకు ఉంటుంది? అర్థమవుతుందా? కాబట్టి ప్రాణం ఏదైతే ఉందో అది ఆత్మ చైతన్యం వల్ల వచ్చింది బాబు. ఎలా? నీడలాగా. సరే, మీకు ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా. సముద్రం ఉంది. ఆ సముద్రములో ఒక అల అనేది బయటకు వచ్చింది. ఈ సముద్రం అనే దృష్టాంతము మీకు ఈశావాస్యం నుంచి చెప్పుకుంటూ వచ్చా. కానీ ఎప్పుడైతే నేను సముద్రము అల అనేటటువంటి ఈ దృష్టాంతాన్ని అంటే ఈ ఎగ్జాంపుల్ని చెప్తున్నానో, ప్రతిసారి ఒక్కొక్క వర్షన్లో న్యూ వర్షన్లో చెప్తున్నా. మీరు గమనించారో లేదో, ఒక వీడియోలో చెప్పినట్టు ఇంకో వీడియోలో చెప్పను. అదేవిధంగా ఇక్కడ కూడా ఇంకొక న్యూ వర్షన్ వచ్చింది. అదేంటి? ఇప్పుడు సముద్రం ఉంది. ఆ సముద్రంలో నుంచి ఒక అల అనేది బయటకు వచ్చింది. అదే సృష్టి జరగడం. ఆ అల ఏమైంది? కొంత దూరం పయనించింది. అదే స్థితి జరగడం. ఆ అల కొంత దూరం పయనించినాక ఏమవుతుంది? లయమవుతుంది. అదే లయం. సృష్టి స్థితి లయాలు ఎక్కడున్నాయి? సముద్రంలోనే ఉన్నాయి. అవునా కాదా? ఇప్పుడు సృష్టింపబడింది ఏంటిది? అల. స్థితిగా నడిచింది ఏంటిది? అల. లయమైనది అల. అలలో ఏముంది? నీరే ఉంది. అంటే సముద్రంలోంచి నీరే వచ్చింది. ఇప్పుడు ఆ అలనే అంటే ఆ సముద్రమే అలగా పైకొచ్చి సృష్టి స్థితి లయలు చేస్తుందా లేదా?
దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటి? సముద్రమే సృష్టి, సముద్రమే స్థితి, సముద్రమే లయ. కానీ ఎప్పుడైతే అది పోగై బయటకు వచ్చిందో అలాగా మనం చూస్తున్నాం. అలాగా అది పోగై బయటకు వచ్చింది. ఆ అలాగా పోగై బయటకు వచ్చింది కాబట్టి మనమేమనుకుంటున్నాం? నామరూపాత్మకమైన అలనే చూస్తున్నాం, కానీ దానికి కారణమైన ఆత్మ చైతన్యాన్ని చూడట్లేదు. ఇప్పుడు అదేవిధంగా పోగై ఈ ప్రాణము, అదేవిధంగా ఆత్మ చైతన్యం నుంచి పోగై ఈ ప్రాణము, ఈ సృష్టి అనేవి వచ్చాయి. ఇవేం చేస్తున్నాయి? ఆత్మలోనే సృష్టి, ఆత్మలోనే స్థితి, ఆత్మలోనే లయం. మనకు కనిపించే ఈ సృష్టి స్థితి లయాలు ఎక్కడున్నాయి? ఆత్మలోనే ఉన్నాయి. ఇప్పుడు అర్థమైందా సృష్టి స్థితి లయాలంటే ఏంటో? అదేదో ఎక్కడో ఈశ్వరుడు ఎక్కడో ఉండి సృష్టి చేస్తున్నాడు, స్థితి చేస్తున్నాడు అని కాదు దాని అర్థం. ఆత్మలోనే ఈ సృష్టి స్థితి లయాలు అనేవి జరుగుతున్నాయి. అది మనకు ముందు ముందు వీడియోస్లో వస్తుంది, మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి ఏ వీడియో కూడా మిస్ అవ్వకండి. నేను చేసిన ఈశావాస్య ఉపనిషత్తు, కేనోపనిషత్తు చూడండి, ఆ తర్వాతే ప్రశ్నోపనిషత్తుకి రండి. ఈ ప్రాణం ఏం చేస్తుంది? శరీరానికి ఆర్డర్స్ వేస్తుంది. అంటే మన శరీరంలో మనసు, ఇంద్రియాలు ఉంటాయి కదా, ఆ ఇంద్రియాలకి ఏం చెప్తుంది? ఆర్డర్స్ వేస్తుంది. ఏ మనసా నువ్వు ఇలా పనిచేయి, ఏ కన్ను, ఏ ముక్కు నువ్వు ఇలా పనిచేయి అని ఆర్డర్స్ వేస్తుందంట ఈ ప్రాణం. అదేవిధంగా ఈ ప్రాణం ఏదైతే ఉందో మన శరీరం అంతా వ్యాపించింది. ఎలా వ్యాపించింది అంటే ఆ ప్రాణమే ఐదుగా విభజించుకొని ఈ శరీరం అంతా వ్యాపించిందంట. ఎలాగా? ప్రాణ, అపాన, వ్యాన, సమాన, ఉదాన, ఈ ఐదు విధాలుగా ఈ ప్రాణం అనేది మన శరీరంలో వ్యాపించిపోయి నడిపిస్తుంది ఈ సమస్త శరీరాన్ని కూడా. ప్రాణం అంటే మనం తీసుకునే శ్వాస, అపానం అంటే పాయు ఉపస్థల స్థానంలో ఉంటుంది, అంటే విసర్జన అన్నమాట, విసర్జన క్రియ. సమానం అంటే జీర్ణక్రియ, అంటే మధ్యలో ఉంటుంది జీర్ణక్రియ అన్నమాట. తర్వాత వ్యానం, వ్యానం అంటే మన శరీరానికి ఉన్న సమస్త నాడుల్లో ప్రవేశిస్తుంది, అంటే ప్రవహిస్తుంది. ఆ తర్వాత ఉదాన, ఉదాన అంటే తిరోగమన అంటారు. ఉపాసకులు సాధకులు ఉంటారు, వాళ్ళు ఏం చేస్తారు? తమ యొక్క ప్రాణాన్ని ఊర్ధ్వముఖం ద్వారా బయటికి వెళ్తారు, దాన్ని ఉదాన అంటారు. ఈ ప్రాణం ఏదైతే ఉందో బాబు, అది ఐదు విధాలుగా ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన అనేటటువంటి ఐదు విధాలుగా మన శరీరంలో వ్యాపించిపోతుంది. అలా వ్యాపించి నడిపిస్తుంది ఈ ప్రాణమే. ఇంద్రియాలు, శరీరాలు ఆ ప్రాణం ఇచ్చే శక్తి వల్లే నడుస్తున్నాయి. మన శరీరంలో ఓకే, ప్రాణం, అపానం, వ్యానం తెలుసుకున్నాం. మరి బయట బయట కూడా ఈ ప్రాణమే వ్యాపించిపోయింది. ఎలాగా? ప్రాణం అంటే ఆ సూర్యుడు, అపానం అంటే భూమి, సమానం అంటే ఆకాశం, వ్యానం అంటే వాయువు, ఉదాన అంటే అగ్ని, తేజస్సు. ఇలా బయట కూడా ఈ ప్రాణం వ్యాపించింది బాబు. మన శరీరంలో మాత్రమే కాదు, బయట కూడా ఈ ప్రాణం అనేది వ్యాపించి సమస్త సృష్టిని కూడా నడిపిస్తుంది. కాబట్టి ప్రాణమే శ్రేష్టము. అర్థమైందా? దీనితో ప్రాణం యొక్క మూడు ప్రశ్నలు అయిపోయాయి. ఇప్పుడు రానున్న మూడు ప్రశ్నలు జ్ఞానం గురించి చెప్తాయి, అంటే ఆత్మ చైతన్యం గురించి చెప్తాయి అన్నమాట. మనము ఈ మొదట మూడు ప్రశ్నలు ప్రాణం గురించి తెలుసుకున్నాం, దాని యొక్క చరిత్ర తెలుసుకున్నాం, అది ఎలా పనిచేస్తుందో తెలుసుకున్నాం. ఇప్పుడు ఆ ప్రాణం శాశ్వతం కాదు బాబు, అదే చివర కాదు, దానికి ఆత్మ చైతన్యం కారణం.
అది తెలుసుకో ముందు అని రానున్న మూడు మంత్రాలు ఏదైతే ఉన్నాయో అవి ఏం చేస్తాయి? ఈ ప్రాణాన్ని పట్టి అవతల గెంటేస్తాయి. ఇంతసేపు మనం ప్రాణం గొప్ప, ప్రాణం శ్రేష్టం, ప్రాణమే అంతా, ప్రాణమే ఇది అన్నాం కదా. ఇంతసేపు మనం ప్రాణం గురించే మాట్లాడాం కదా. ఇప్పుడు ఆత్మ చైతన్యం వచ్చి ఏ ప్రాణం ఏంది నువ్వా, నువ్వు గొప్పనా అని చెప్పేసి గంట అవతల గంటేస్తుంది ఇప్పుడు రానున్న మూడు మంత్రాలు. కాబట్టి ఆత్మ చైతన్యమే చివరిది. ఆ ఆత్మ చైతన్యం వల్లే ఈ సమస్త సృష్టి, ప్రాణం అంతా కూడా. అది మనకు ముందు ముందు వీడియోస్లో వస్తూ ఉంటుంది, అద్భుతంగా ఉంటాయి, మీరు జాగ్రత్తగా వినండి, సరేనా? కాబట్టి అందరూ ఫస్ట్ ఈశావాస్య ఉపనిషత్తు చూడండి, కేనోపనిషత్తు చూడండి, తర్వాత ప్రశ్నోపనిషత్తుకి రండి. అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరెంత నాకు బూస్టప్ ఇస్తే నేను మీకు అంత త్వరగా మీకు వీడియోస్ చేసి అప్లోడ్ చేసి పెడతాను. అందరూ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. మిగతా రానున్న మంత్రాలు నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.